ప్రజా సమస్యల పరిష్కారానికి పెద్దపీట వేస్తున్నామని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల Vijayashree అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్ళకూరు మండల పరిధిలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ప్రతి గడపకు వెళ్లి ప్రభుత్వం అందించే పథకాలపై ఆరా తీశారు.
పదిహేను తేదీ నుంచి బస్సు ఫ్రీ, ఎక్కడికైనా పోవచ్చు.
వచ్చేసావా? వెంకటమ్మ బాగా తీ. మనకి ఇంకా డబ్బులు రాలేదు, ఇయ్యలేదని. కాబట్టి మీరందరూ ఆలోచించండి. గత ప్రభుత్వం
ఉన్నారు, కానీ ఇప్పుడు సెకండ్ క్లాస్ వరకు అక్కడ పెట్టేసి థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు ఇక్కడ పెట్టారంట. కానీ పిల్లలు
మీ ప్రాబ్లం అదే కదా, కూర్చోండి,
కూర్చోండి, మళ్ళీ మాట్లాడతాను మేడం. కూర్చోండి అమ్మా, అందరూ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. సూపర్వైజర్ గారు.
అదేవిధంగా అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ
మనము మీరు ప్రచారానికి వచ్చినప్పుడు మీ అందరికీ కూడా మేము సూపర్ సిక్స్ పథకాలన్నీ నెరవేరుస్తామని, అలాగే అభివృద్ధి చేస్తామని కూడా మీ అందరికీ మాటిచ్చాం. దాంట్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా మనకు Chandrababu Naidu గారు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వచ్చారు. అందులో మీకు అందుతున్నాయా లేదా, ప్రజల సమస్యలు తెలుసుకోవడానికే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మీ మీ గ్రామానికి రావడం సంతోషంగా ఉంది. మీ అందరి ప్రభుత్వం వాళ్ళు అటు అభివృద్ధి చేయలేదు, ఇటు సంక్షేమ పథకాలు ఎవరికి అందివ్వలేదు.